చరిత్రలోనే భారీ ఆపరేషన్ అది ఆపరేషన్ కర్రెగుట్టలు. మావోయిస్టులు స్థావరంగా భావిస్తున్న కర్రెగుట్టలు అన్నమాట. మావోయిస్టు పార్టీ గెరిల్లా దళాధిపతి హిడ్మా సహా పలువురు కీలక నేతలు కలిపి కర్రెగుట్టలపై ఉన్న స్థావరాలలో మూడు వేలకు మంది పైగా మావోయిస్టులు ఉన్నట్లు బలగాలు భావిస్తున్నాయన్నమాట. ఎత్తుగా ఉండి గుట్టలపై మావోయిస్టు అగ్రనాయకుల బంకర్లు కూడా ఉన్నట్లు సమాచారం. అయితే ప్రభుత్వం ప్రభుత్వం సేవ్ కర్రెగుట్ట ప్రచారాన్ని ప్రారంభించగానే మావోయిస్టులు ఈ గుట్టల చుట్టూ మందుపాత్రలు అమర్చారని తెలుస్తుంది. అందుకే సామాన్య పౌరులు ఎవరూ కర్రెగుట్టల వైపు రావద్దని నక్సల్స్ కరపత్రాలు ఇటీవల కలకలం రేపాయి. వాజేడు, వెంకటాపురం మండలాలకు చెందిన ఇద్దరు వ్యక్తులు ఈ మందుపాత్ర కారణంగా మృతి చెందగా పలువురు పలువురు గిరిజనులు గాయపడ్డారు. భారీ సంఖ్యలో మావోయిస్టులు ఉండడం, నాలుగు వేల మందితో బలగాలు ముందుకు సాగుతుండటం కర్రెగుట్టలపై ఏమైనా జరగవచ్చని చరిత్రలో భారీ ఆపరేషన్గా నిలవచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇప్పుడు భారీగా మావోయిస్టుల స్థావరాలు ఉన్నాయని చెప్తున్నారు. మరి కర్రెగుట్టలు రెండు వేల ఎనిమిది వందల చదరపు మేర నక్సల్స్ కంచుకోటగా ఉన్నాయన్నమాట. ఇందులో యాభై పర్సెంట్ తెలంగాణలో ఉన్నాయన్నమాట. హిడ్మా ఇక్కడ హిడ్మా అంటే మావోయిస్ట్ పార్టీ గెరిల్లా దళపతి హిడ్మా ఇక్కడ ఉన్నట్టు అనుమానం అంట. చుట్టుముట్టిన నాలుగు వేల బలగాలు, హెలికాప్టర్, డ్రోన్లతో గాలింపు. రేపో మాపో భారీ ఎన్కౌంటర్ జరగవచ్చు. వాటిలో మూ ఇక్కడ మూడు వేల మంది నక్సలైట్లు ఉన్నారని ఆపరేషన్ కగార్ పేరుతో రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా మావోయిస్టులను తుడిచిపెట్టాలని సంకల్పించిన కేంద్ర బలగాలు మరో భారీ ఆపరేషన్ ప్రారంభించారన్నమాట. తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర సరిహద్దుల్లో రెండు వందల ఎనభై చదరపు మీటర్ల మేర విస్తరించిన కర్రెగుట్టల వైపు బలగాలు వేగంగా కదులుతున్నాయి. దశాబ్దాలుగా ఈ గుట్టలు నక్సలైట్లు కంచుకోటలుగా ఉంటున్నాయంట. అబూజ్ మడ్డు ఇతర ప్రాంతాల్లో ఎన్కౌంటర్లు పెరగడంతో ఉన్న కేడర్ అంతా కర్రెగుట్టలపై చేరుకున్నట్లు భద్రా భద్రతా బలగాలు ఊపందుకున్నాయన్నమాట. ఇంతకుముందు అబూజ్ మడ్ ఉండేది. ఇక్కడ సిఆర్పిఎఫ్ కోబ్రాతో పాటు బస్తర్ రిలీజియన్ ఏడు జిల్లాల డిఆర్జీ, ఎస్టీఎఫ్ చెందిన సుమారు నాలుగు వేల బలగాలు కర్రెగుట్టను చుట్టుముట్టడం ప్రారంభించారన్నమాట. అటు మహారాష్ట్రలోని ఇంద్రావతి నది సమీపంలో సి సిక్స్టీ బలగాలు కూడా మోహరించినట్లు సమాచారం. యాభై పర్సెంట్ కర్రెగుట్టలు తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల, ములుగు జిల్లా వెంకటాపురం, వాజేడు వైపు సుమారు డెబ్బై కిలోమీటర్లు విస్తరించి ఉన్నాయన్నమాట. దీంతో కేంద్ర బలగాలు తెలంగాణ మీదుగా కర్రెగుట్టలు చేరుకున్నట్టు తెలుస్తుంది. అటు ఛత్తీస్గఢ్లోని హిడ్మా స్వస్థలమైన ఊపర్తికి ఇరవై కిలోమీటర్ల దూరంలోని పూజారి, కాంకేర్, ఉసు ఉసి మద్దేడు నుంచి ఈ గుట్టలు మొదలవుతాయన్నమాట. ఆపరేషన్ కర్రెగుట్టలు పోలీసు బలగాలు అంత సులభంగా సులభమేమి కాదని వాదన వినిపిస్తున్నారు. రెండు వందల ఎనభై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఈ గుట్టల్లో చాలా వరకు నిటారుగా ముప్పై నుంచి యాభై మీటర్ల ఎత్తులో ఉన్నట్టు స్థానికులు చెబుతున్నారు. మందుపాత్ర అనుమానాలతో బలగాలు బాంబ్ స్క్వాడ్ల సాయంతో ముందుకు సాగుతుండగా రోప్ సాయంతో గుట్టలను అధిరోహించి ప్రారంభించినట్టు తెలుస్తుంది. వాస్తవానికి గుట్టల వైపు ఉన్న వారిదే పైచేయిగా ఉంటుంది. పైనుంచి పేల్చే తూటాలకు కింది వైపు వేగంగా దూసుకొస్తాయి. అదే కింద పేల్చే తూటాలు పైకి వెళ్ళే కొద్దీ వాటి వేగం తగ్గుతుంది నిపుణులు చెబుతున్నారు. అయితే హెలికాప్టర్, డ్రోన్లు అందుబాటులో ఉండడంతో బలగాలు కలిసి వచ్చే అవకాశం వివరిస్తున్నారు. కర్రెగుట్టలపై నక్సల్ బంకర్లలో కాపు కాస్తున్నారని, ప్రతి దాడికి సిద్ధంగా ఉన్నారని అనుమానం వ్యక్తమవుతున్నారు. ఇప్పటికే వారి వద్ద బీజీఎల్ లాంచర్లు, రాకెట్ లాంచర్లు ఉన్నట్లు పలు సంఘటనలు రుజువు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో హెలికాప్టర్, డ్రోన్లను వారు టార్గెట్ చేసుకునే ప్రమాదం ఉందని వాదనలు కూడా ఉన్నాయన్నమాట. ఈ కర్రెగుట్టల్లోనే ఆపరేషన్ చేద్దాం అనుకుంటున్నమాట. అందులో యాభై పర్సెంట్ తెలంగాణలో ఉంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.